ఇప్పుడు నాకు ఇష్టమైన ఇన్ఫ్లుయెన్సర్ చేశారు, నాకు ఇష్టమైన సెలబ్రిటీ చేశారు, ఆ విధంగానే తీసుకుంటున్నారు. అంటే ఒక
అది గవర్నమెంట్ అనే ఇంగ్లీష్ వర్డ్ కి వాల్యూ లేకపోతే గలీజ్ అనే వర్డ్ పెట్టుకోవాలని నేను అంటాను అనమాట. ఎందుకంటే వినిపించడం ఏముందండి, వినిపిస్తే ఒక వాళ్ళు కూడా శిక్షలు పడిన రోజున
రానా దగ్గుబాటి అని చెప్పేసి.
ఎడిక్ట్ అయిపోయారు. అంటే నాకు నచ్చిన ఒక ఇన్ఫ్లుయెన్సర్ చెప్పాడు, నాకు నచ్చిన ఒక స్టార్ చెప్పారు,
ఎగ్జాక్ట్లీ నిజం చెప్తున్నాను, ఎండ్ ఆఫ్ the day దీనికి ప్రతి ఒక్కరికి ఛార్జ్ తీసుకొని
లేకుండా ఓకే తెలియక చేశారు, ఓకే వాళ్ళు ఫ్రీగా చేశారా, లక్ష 1,50,000 అందరూ తీసుకున్నారు కదా వాళ్ళందరూ.
Hi bro.
Hi bro.
మరి Betting apps లో పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి, దాని మీద మీ ఒపీనియన్?
పెద్ద పెద్ద వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయంటే నేను నిజంగా చాలా మంది అంటే చాలా మంది స్టార్స్ చేశారు. అదంటే కూడా అఫీషియల్ అనుకున్నాము. అంటే అఫీషియల్ గా కొంతమంది చెప్తున్నారు గవర్నమెంట్ ట్యాక్స్ కట్టి Betting apps అనేది వస్తున్నాయి. అదేంటంటే అఫీషియల్ గా సపోజ్ ఒక మనిషివి ఒక రోజులో ఒక 1000 రూపాయలు పోయాయి అంటే దాని తర్వాత ఆ అఫీషియల్ గా ఉన్న Betting apps అనేది ఆపేస్తారు. అన్అఫీషియల్ ఉంటాయి అంటే ఇల్లీగల్ Betting apps. ఆ యాప్స్ ఏంటంటే ఒక పర్సన్, ఒక మిడిల్ క్లాస్ పర్సన్, అతను ఒక మంత్లీకి ఒక 30K సంపాదిస్తే ఒక బెట్టింగ్ యాప్ ఆడి ఒక 1 మంత్ పీరియడ్ లో లక్షల లక్షల రూపాయలు అనేది పోగొట్టుకుంటున్నాడు. అంటే వాళ్ళు ఏంటంటే Betting apps లో డబ్బులు వస్తూనే ఉంటాయి, అంటే పోతూనే ఉంటాయి. ఆ గేమ్ అంటే పుట్టు డౌన్ ఏ సంథింగ్ ఏదో ఒక రెండు కాయిన్స్ అనేది ఉంటే అది ఏదో ప్రెస్ చేస్తే డబ్బులు అనేవి వస్తాయి అని చెప్పి చెప్తా ఉంటారు. ఇలా చాలా చాలా అనేది అంటే యువత అనేది ఎడిక్ట్ అయిపోయారు. అంటే నాకు నచ్చిన ఒక ఇన్ఫ్లుయెన్సర్ చెప్పాడు, నాకు నచ్చిన ఒక స్టార్ చెప్పారు, వాళ్ళు చెప్తే అది కరెక్టే అని చెప్పేసి వాళ్ళు చేయడం అనేది జరుగుతుంది. కానీ అదంతా ఫేక్ అని, ఆయన డబ్బులు పోయాయని చాలా మంది తర్వాత తెలుస్తుంది. అంటే ఒక నార్మల్గా ఉండే పర్సన్ బెట్టింగ్ యాప్ ఆడి డబ్బులు పోగొట్టుకున్న తర్వాత తెలుస్తుంది. అంటే డబ్బులు పోయాయి, వాళ్ళ తల్లిదండ్రులు చెప్పుకోలేడు, వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పుకోలేడు, అందరి దగ్గర అంటే ఈ బెట్టింగ్ యాప్ కానీ అలవాటు పడి వేరే వాళ్ళ దగ్గర అప్పులు తెచ్చుకొని చాలా చాలా విధంగా అనేది డబ్బులు పడిన పోగొట్టుకున్నా నేను అనుకుంటున్నాను.
అంటే Betting apps కి promotion చేపిస్తున్న ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ ని కూడా తీసుకెళ్లి పెట్టడం అనేది ఎంతవరకు కరెక్ట్?
కరెక్ట్ మేడం, ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే ఒక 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 వ్యక్తి ఒక వ్యక్తి ఒక కామన్ పీపుల్ తీసుకుంటే అతను మనకు నెలంతా కష్టపడితే ఒక 30,000 వస్తాయి. అదే ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఒక బెట్టింగ్ యాప్ ఒక్క వీడియో చేస్తే 1,50,000, 1,50,000.
అంటే డబ్బుల కోసం ఎంతవరకు అయినా దిగజారుతారంటారా హీరోయిన్స్ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ?
అంతే కదా, అంతే కదా, అంతే కదా. ఇప్పుడు వాళ్ళకంటే ఛాన్సులు రాకో మరి దేనికో నాకు తెలియదు, డబ్బుల కోసం ఖచ్చితంగా ఎంతకన్నా దిగజారన్న టైం అని తెలుస్తుంది కదా. ఒక బెట్టింగ్ యాప్ అనేది ఇల్లీగల్ అని ఖచ్చితంగా తెలుసు. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు మాకు అది ఇల్లీగల్ అని మాకు తెలియదు, ఏదో తెలియక చేసామని చెప్తున్నారు. తెలియక చేయకుండా ఓకే తెలియక చేశారు, ఓకే వాళ్ళు ఫ్రీగా చేశారా, 1,50,000 అందరూ తీసుకున్నారు కదా. వాళ్ళందరూ ఖచ్చితంగా స్టేషన్కి వచ్చి కౌన్సిలింగ్ ఇప్పించడమో లేదంటే వాళ్ళు శిక్ష చేయడమో ఏదైనా జరుగుతుందని నేను అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు శిక్ష చేసిన ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉంటారు అనుకోవడం పొరపాటు. శిక్ష చేసిన తర్వాత కూడా నెక్స్ట్ టైం నుంచి ఇలాంటి చాలా రిపీట్ అవుతున్నాయి.
రిపీట్ అవ్వకూడదనే కదా ఇప్పుడు.
అంటే రిపీట్ అవ్వకూడదు అంటే ఎలాంటి శిక్ష చేయాలంటే?
ఎలాంటి శిక్ష చేయాలని అంత నేను లా అది నేను చదువుకోలేదు. ఖచ్చితంగా అంటే వాళ్ళు రిపీట్ అవ్వకూడదని చెప్పి బెట్టింగ్ యాప్ అనేది ఇంత ఇప్పుడు ఇంత అంటే ఇంత ఎక్కువ జరుగుతుంది అంటే ఇంత విధంగా ప్రతి సోషల్ మీడియాలోని ప్రతి న్యూస్ ఛానల్లోని ఇంతలా జరుగుతుంది అంటే దానికి కారణం ఏంటంటే Betting apps అనేది ఇప్పుడుతో అరికట్టాలి అని చెప్పి జరుగుతుంది. అండ్ ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది ఐపీఎల్ సీజన్. ఐపీఎల్ సీజన్ లో ఖచ్చితంగా డబ్బులు పోతాయి. ఈ ఒకవేళ ఇప్పుడు Betting apps అనేది ఆపకపోతే ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్, ప్రతి ఒక్క సెలబ్రిటీస్ కూడా Betting apps ఇంకా ప్రమోట్ చేస్తారు. ఐపీఎల్ అనేది చాలా చాలా టఫ్, అంటే ఎన్ని డబ్బులు పోతాయో ఐపీఎల్ సీజన్ అయిపోయిందో తెలుస్తుంది ప్రతి ఒక్కరికి.
అంటే ఇప్పుడు వాళ్ళకు దాదాపుగా 50 లక్షల వరకు ఫైన్ వేస్తారని చెప్పి తెలుస్తుంది. సో మరి ఇప్పుడు నార్మల్ గా ఈ ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ 50 లక్షలు కట్టగలుగుతారా ఒక్కొక్కరు?
ఒక మాట చెప్పాలి అంటే 50 లక్షలు కట్టగలుగుతారని నేను చెప్పలేను, కానీ ఖచ్చితంగా వాళ్ళు ఎన్ని బెట్టింగ్ యాప్లు చేశారు, ఎంత మనీ వచ్చింది, అది ఖచ్చితంగా వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ తెలుస్తుంది కదా.
పోలీసులు అనేది అన్ని విధాలుగా ఎంక్వైరీ చేస్తారు. వాళ్ళు ఎవరైతే కోఆర్డినేట్ చేస్తున్నారో లేదంటే డైరెక్ట్ ఎలా వస్తుంది లింకులు ఇవన్నీ కూడా తెలుస్తాయని నేను అనుకుంటున్నా. అవన్నీ వచ్చిన దాన్ని బట్టి వాళ్ళకి నష్టపరిహారం వేయాలా లేదా శిక్ష వేయాలా అనేది చెప్పి పోలీసులు అనేది డిసైడ్ చేయాలని నేను అనుకుంటున్నాను.
మరి నా అన్వేషణ గారి మీద కూడా కేసు పెట్టాలని చెప్పేసి బయట టాక్ నడుస్తుంది. మరి
నేను చూసినంత వరకు నాన్ వేషన్ గారిది అయితే నేను చూడలేదు. నేను చూసిన వరకు ఈ ఇన్ఫ్లుయెన్సర్ ఇవే చూశాను. సో నాన్ వేషన్ గారు చేస్తారని నేను అసలు అనుకోలేదు. ఒకవేళ నాన్ వేషన్ గారు చేస్తే ఆయన ఎందుకు ఇది స్టార్ట్ చేస్తాడు నేను అనుకుంటున్నాను. హర్ష చేశాడు, నాన్ వేషన్ చేయలేదని చెప్తున్నా. ఏం చేయాలనేది నాకు తెలియదు బ్రో. కానీ దీనికి తగ్గట్టు ఏంటంటే ఇంకా నెక్స్ట్ ఇంకెప్పుడు కూడా రిపీట్ అవ్వకుండా ఖచ్చితంగా కఠినమైన శిక్షని తీసుకోవాలని నేను అనుకుంటున్నా. అంటే ఇంకెప్పుడు ఏ ఇన్ఫ్లుయెన్సర్ కూడా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం అనేది చాలా తప్పు, ఇంకా ఇంకెప్పుడు చేయకూడదు అనే విధంగా ఏదైనా శిక్ష ఏదో అమలు.
అంటే మనం ఓన్లీ ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ ప్రమోషన్స్ చేసే వాళ్ళ గురించే కాకుండా Betting apps ఆడే వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
ఒక మాట చెప్పాలా, బెట్టింగ్ యాప్ అనేది ఇప్పుడు సపోజ్ ఒక సినిమా హీరో ఒక ఏ విధంగా చేస్తే ఆ విధంగా నడుచుకుంటున్నారు. అంటే ఒక పుష్ప డైలాగ్ చెప్తే పుష్ప డైలాగ్ అని చెప్తున్నారు. అంటే ఆడే వాళ్ళకి ఏ విధంగా మనం ఏం చేయలేం. ఇప్పుడు సపోజ్ మీరున్న మీరు నాకు ఇష్టం అనుకోండి, మీరు ఒక వీడియో చేస్తారనుకోండి, ఆ వీడియో అంటే నాకు ఇష్టమైన వాళ్ళు లేదు, నాకు ఇష్టమైన వాళ్ళు చేశారని చెప్పి ఆ విధంగా మనం ఫాలో అవుతున్నారని నేను అనుకుంటున్నా. అంటే ఇప్పుడు నాకు ఇష్టమైన ఇన్ఫ్లుయెన్సర్ చేశారు, నాకు ఇష్టమైన సెలబ్రిటీ చేశారు, ఆ విధంగానే తీసుకుంటున్నారు. అంటే మనకు నచ్చిన వాళ్ళు చెప్తే ఆ విధంగా ఫాలో అవుతున్నారు జనాలు అని చెప్పి నేను అనుకుంటున్నా. జనాలకు అనేది ఎవరు మార్చలేరు ఎప్పుడు.
వాళ్ళ పేర్లు వినిపిస్తున్నాయి మరి రానా దగ్గుబాటి అని చెప్పేసి.
వినిపించడం ఏముందండి, వినిపిస్తే ఒక్క వాళ్ళకు కూడా శిక్షలు పడిన రోజున నువ్వు ఈ కెమెరా పెట్టి మాట్లాడు, నేను కూడా ఆన్సర్ అరే నిజంగా సొసైటీ కరెక్ట్ చేస్తుందిరా అని నేనైతే అనుకుంటాను. ఇప్పుడైతే అంత శిక్షలు గట్రా ఏమయ్యారు అనుకున్నా వీళ్ళందరూ డబ్బాగాళ్ళు బుడ్డాగాళ్ళు అంటే లో క్లాస్ వాళ్ళు డబ్బు సంపాదించేశారని ఒక కుళ్ళు గజ్జి వలన అంటే లోకల్ బాయ్ కానీ what ever anything every one ఒక్కళ్ళు కాదని ప్రతి ఒక్కళ్ళు అది రైట్ వే అని రాంగ్ వే అని అలాంటి బోల్ అని రాంగ్ వేలో చాలా మంది సంపాదిస్తున్నారు. అలాగే వీళ్ళు సంపాదించారని వీళ్ళు ఇప్పుడు దాకా తొక్కారు, వీళ్ళని జైల్లో కూడా పెట్టారు. ఏది మన గవర్నమెంట్ నిజంగా అదే గవర్నమెంట్ నిజంగా గజ్జుంటే అంటే అందరి మీద అలాంటిదే ఛార్జ్ తీసుకుంటే ఇప్పుడు ఉన్నారు కదా రానా దగ్గుబాటియా దగ్గుకండ పాటియో ఆ పిల్ల ఎవరో ఇది ఎవరికన్నా ఆ పిల్ల ఎవరో యాంకర్ ఎవరో ఒకళ్ళే శ్రీముఖి అదే గుర్రంలా ఉంటది, ఆ పిల్ల ముఖం మూసుకుని వెళ్ళిపోతుంది అనమాట. నేనేం తప్పు చేయలేదు వాడెవరు అయ్యి పొరపాటు కాదండి. ఏమన్నా ఇప్పుడు నడిచి వెళ్తున్నోడికి బండి ఎక్కించుకుంటా కన్నా బండి ఎక్కించుకుంటానంటే హ్యాపీయే కదా. అలాగే వాడు ఏదో వీడియోలు చేస్తుంటే చిన్న ప్రమోషన్, అది తెలియక చేశారు తెలిసి చేశారు అది వేరే విషయం కానండి. ఎగ్జాక్ట్లీ నిజం చెప్తున్నాను, ఎండ్ ఆఫ్ the day దీనికి ప్రతి ఒక్కరికి ఛార్జ్ తీసుకుని దీన్ని ఇక్కడ ఎండ్ ఆఫ్ చేయాలన్నమాట. అది ఎవడైతే క్రియేట్ చేసేటప్పుడు సిగరెట్ కాలితే అనారోగ్యం అది అమ్మద్దు అంటారు కదా, అట్లా అమ్మద్దు అంటారు కదా, ఎలాగా అమ్ముతారు అది వేరే విషయం అనుకోండి, ఎందుకంటే గవర్నమెంట్ పైసలు కావాలి కాబట్టి. అలాగే ఈ బెట్టింగ్ యాప్ లోనే ఒక మెయిన్ బ్రాంచ్ ఉంటది కదా, వాళ్ళనే క్లోజ్ చేయండి. మీకు నిజంగా నుంచుంటే స్ట్రాంగ్ గా నుంచోండి, లేకపోతే అసలు నుంచోద్దు అనమాట. ఇప్పుడు రానా దగ్గుబాటి కావచ్చు ఎవరైనా కావచ్చు అందరి మీద కూడా పైసలు తెంగిపోండి. వాళ్ళు ఒక అప్పుడు ఎంత తీసుకున్నారో తెలీదు, లక్ష తీసుకోవచ్చు, 10 లక్షలు 10 కోట్లు తీసుకోవచ్చు. ఇంతని ప్రతి ఒక్కరికి అమౌంట్ వేసి అందరి దగ్గర పైసలు తీసుకుని చేతులు దులిపేసుకోండి, అంతేగాని ఒకరిని ఉన్నోడిని ఉన్నట్టుగా లేనోడిని లేనట్టుగా అయితే చూడొద్దు. Whatever end of the day ఒకటే చెప్తాను, గవర్నమెంట్ తీసుకుంటే ఏదైనా స్ట్రాంగ్ డిసిషన్ తీసుకుని ప్రతి ఒక్కరికి ముద్ర ఎంపాడించండి, లేకపోతే అసలు దీని గురించి మాట్లాడదు. ఎందుకంటే డబ్బు లేనోడికి ఒకలా చూసి, డబ్బు ఉన్నోడు ఒకలా చూసి బెట్టింగ్ యాప్లు చేశారు కాబట్టి బుడ్డ బుడ్డగాళ్ళందరినీ జైల్లో దెంగి పెద్ద పెద్ద వాళ్ళు అందరినీ షూటింగ్లు ఉన్నాయని 4-5 రోజులు మొన్న అరెస్ట్ చేస్తే వెళ్తారంటే ఆ పిల్లలు ఎవరినో గుర్రంలో ఉంటుంది, ఏం పేరు, విష్ణుప్రియ, ఇంకో పిల్ల కూడా ఉంటుంది రీతు చౌదరి. ఆ షూటింగ్ ఉంది 4 రోజుల తర్వాత అరెస్ట్ చేయండి అన్నదంట. అంటే ఇవన్నీ అదే లోకల్ బాయ్ అలా అన్నాడా, నేను యాడికి వెళ్ళాలి, నేను ఇదే సముద్రమా కాలువ ఆ దాంట్లోకి వెళ్ళాలి, దాని తర్వాత అరెస్ట్ చేయండి అంటే ఊరుకుంటాడా? ఆడు లోకల్ బాయ్, వీళ్ళు స్టార్ డమ్ ఉన్నవాళ్ళు. ఇదే ఛార్జింగ్ ఆ టైంలో కూడా తీసుకుంటే I will be react అవ్వచ్చు ప్రతి ఒక్కళ్ళు. ఇలాగా అలా ఉండదు అనుకుంటున్నానండి. ఎందుకంటే గవర్నమెంట్ ఎప్పుడు కూడా పైసలు ఉన్నట్టు లేనట్టు చూస్తుంది. నిజంగా ఎవరు సజ్జనారాయణ ఏదో పేరు ఉంది, ఆయన పేరు ఏం పేరు, ఏదో ఒక నారాయణలే. నిజంగా నువ్వు గొప్పడు అయితే అందరినీ గుద్దల్దాం చెయ్యి, లేకపోతే మూసుకుని ఇంటికాడ ఉండు అంతే. నేను అర్సెస్ అయ్యి పోనండి, ఆడు ఏదో బతుకుతున్నాడు, సచిన్ బాబుని చంపనట్టు ఆడేదో మంచి చేద్దామని వస్తే ఆడిని సావదంగారు మీరు అందరూ కలిపి ఆడిని కూడా ఏదో ఏమంటే ఇక్కడ పాలిటిక్స్ అయినా ఏదైనా కానీ ఒక 100 కోట్లు పెట్టి 10 మందికి పంచిపెట్టమనండి. అదే 100 కోట్లలో 100 రూపాయలు దెంగేశారు అనుకోండి జనం దగ్గర, 100 కోట్లు ఖర్చు పెట్టింది గుర్తుపెట్టుకోరు, 100 రూపాయలు ఆ సామాన్యుని దగ్గర దెంగిపోయింది గుర్తుపెట్టుకుంటారు. ఇదేనండి సొసైటీ. అందుకే లవ్ ఫుడ్ సొసైటీ అనేది వాడు చాలా ఖర్చు పెట్టాడు. Whatever end of the day ఏదైనా జరగనివ్వండి కానీ ప్రతి ఒక్కరిని ఒకటే ఈక్వల్ గా చూస్తే తోప్ తోప్ తోప్.
సో మరి ఇప్పుడు చిన్న చిన్న ఇన్ఫ్లుయెన్సర్స్ పడలాగానే పెద్ద వాళ్ళకు కూడా శిక్షలు పడతాయా, లేకపోతే వాళ్ళని వదిలేస్తారా?
అదే అంటున్నాను, పడితేనే అది గవర్నమెంట్ అనే ఇంగ్లీష్ వర్డ్ కి వాల్యూ, లేకపోతే గల్లీజ్ అనే వర్డ్ పెట్టుకోవాలని నేను అంటాను అనమాట. ఎందుకంటే ఇదంతా కాని పని. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఒకలా చూడరు, ఎప్పటికీ చూడరు. ఎప్పటికీ జ్యువెలరీ షాప్ లోకి నేను వెళ్తారా రాణిస్తారా, నువ్వు వెళ్తారా రాణిస్తారా, ఎందుకంటే హ్యాండ్సమ్ గా ఉన్నావు, కొంచెం కొనేవాళ్ళ ఉన్నావు అంతే. గవర్నమెంట్ కూడా అంతే, గవర్నమెంటే కాదు ఎవరైనా ఎండ్ ఆఫ్ the day అంతే అనమాట. లోకల్ బాయ్ గాడిని రాత్రి పట్టుకుని పొద్దున్నే జైల్లో తెంగారు, ఆడిని ఏమన్నా బుడ్డ ఆడిని ఏమన్నా జైలు తెంగారు దొరికితే. ఎవరినైనా ఆ గెద్ద బొమ్మ వేసుకున్న కూడా జైల్లో వేస్తే 4 సార్లు వేసారు, ఆడికి సిగ్గు లేకుండా మళ్ళీ వచ్చి చేసాడు, అది వేరే విషయం.